మన దగ్గర పెళ్లి వయసు వచ్చినా చేసుకోకపోతే పప్పన్నం ఎప్పుడు పెడుతున్నావు అంటూ ఎగతాళి చేస్తాం. కానీ అక్కడ పెళ్లి కాని వారికి విచిత్ర సన్మానాలు చేస్తుంటారు. ఇరవై ఐదు ఏళ్లు నిండినా ఇంకా పెళ్లి కాని వారికి విచిత్రమైన సన్మానం చేస్తారు. సదరు యువతి లేదంటే యువకుడిని స్నేహితులు, కుటుంబ సభ్యులు కుర్చీకి లేదంటే కరెంటు స్తంభానికి లేదంటే చెట్టుకు కట్టేసి దాల్చిన చెక్క పొడి చల్లుతారు. ఈ సంప్రదాయం ఎన్నో ఏళ్లుగా కొనసాగుతోంది. ఇరవై ఐదు ఏళ్లు వయసున్న అవివాహితులకు denmark లో దాల్చిన చెక్క పొడి చల్లే సంప్రదాయం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. వారిని స్తంభానికి కట్టేసి ఒక్కొక్కరు పిడికెడు దాల్చిన చెక్క పొడిని చల్లుతారు. మసాలా దినుసులతో ముంచేస్తారు. అందరూ ఆహ్లాదంగా నవ్వుతూ ఈ వేడుక జరుపుతారు. ఒంటరి జీవితాన్ని ఎగతాళి చేస్తూ ఇలా చేస్తారు. ఒకవేళ ముప్పై సంవత్సరాల వయసు వచ్చినా పెళ్లి చేసుకోకపోతే ఆ సంప్రదాయం మరింత ఘాటుగా మారుతుంది. ఈసారి ఏకంగా కారం లేదంటే మిరియాల పొడి చల్లుతారు. కొన్నిసార్లు కోడిగుడ్లు కూడా విసురుతారు. denmark లో ఈ సంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతుంది. దీని వెనుక ఓ చారిత్రక నేపథ్యం ఉంది. సుగంధ ద్రవ్యాల వ్యాపారులు చాలా కాలం క్రితం దాల్చిన చెక్క, మిరియాలు లాంటి సుగంధ ద్రవ్యాలను అమ్ముతూ చాలా దూరం ప్రయాణించేవారు. చాలా మంది వారి సంచార జీవన శైలి కారణంగా ఒంటరిగా ఉండేవారు. కాలక్రమేణా ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఒంటరిగా ఉండడం వల్ల వారిని పెళ్లి వైపు ఆలోచించేలా వారిని కట్టేసి దాల్చిన చెక్క పొడి చల్లి పెళ్లి చేసుకోమని చెప్పేవారు. ముప్పై ఏళ్ల వరకు చేసుకోకపోతే ఘాటైన మిరియాల పౌడర్ చల్లేవారు. ఈ ఆచారం పంతొమ్మిది వందల అరవైలలో మరింత ప్రాచుర్యం పొందింది. ఇప్పటికీ అక్కడ సజీవంగా ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ సంప్రదాయం కొనసాగుతుంది. పెళ్లి కాని యువతి యువకుల ఇరవై ఐదవ పుట్టినరోజున స్నేహితులు, కుటుంబ సభ్యులు దాల్చిన చెక్క పౌడర్ తో రెడీగా ఉంటారు. వారిని ఏదైనా స్తంభానికి గట్టిగా కట్టేసి దాల్చిన పౌడర్ విసురుతారు. ఒంటరి జీవితం గురించి జోక్ చేస్తూ పొడి చల్లుతూ ఎంజాయ్ చేస్తారు. ముప్పై ఏళ్ల వయసులో ఉన్న పెళ్లి చేసుకోకపోతే ఘాటైన మిరియాల పొడి, గుడ్లు విసురుతారు. చాలా మంది ఇరవై ఐదేళ్ల వయసు వారు ఈ సరదా వేడుక కోసం ఎదురు చూస్తారు. కొందరు ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఎంజాయ్ చేస్తారు. ఈ చారిత్రక వేడుకల్లో భాగస్వామ్యం అయినందుకు యూత్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అదే సమయంలో తాము సింగిల్ గా ఉన్నామనే సిగ్నల్ కూడా ఇస్తారు. ఒకవేళ మీరు కూడా denmark లో ఉంటే ఇరవై ఐదేళ్ల లోపు చేతికి రింగ్ ఉండేలా చూసుకోండి. లేదంటే మీకు దాల్చిన చెక్క సన్మానం తప్పదు.